రంగయ్య, హరే జగ్గయ్య, ఈ ఆడవాళ్ళు అసలు ఎవ్వరి మాటలు వినరా? జగ్గయ్య, ఎందుకు వినరు రంగయ్య, వీళ్ళు ముఖ్యంగా ముగ్గురి మాట మాత్రం తప్పకుండా వింటారు. రంగయ్య, అవునా, ఎవరా ముగ్గురు? జగ్గయ్య, ఇంకెవరండి, టైలరు, ఫోటోగ్రాఫరు, పార్లర్ లేడీ. నా పెళ్ళయ్యాక ఒకే ఒక్కసారి మా ఆవిడ నా మాట విందిరా, గొప్పగా చెప్పుకున్నాడు శేఖరం తన స్నేహితుడు వెంకటేశంతో. శేఖరం, అలాగా, ఎప్పుడో అది? వెంకటేశం, ఆ మధ్య భూకంపం వచ్చినప్పుడు ఏమోయ్ బయటకు వచ్చేయి అని అరిచా, అంతే టక్కున బయటకు వచ్చేసింది. ఊరుకోండి అమ్మగారు, నేనేం రెండు రోజులు చెప్పకుండా సెలవు పెట్టలేదు. రెండు రోజులు ఊళ్ళో ఉండనని ఫేస్బుక్లో పోస్ట్ చేశాను. అయ్యగారు నిన్ను చూడక నేనుండలేను అని కామెంట్ కూడా పెట్టారు, కావాలంటే అడగండి మేడం అని అంది. భార్య, ఏమండి నాకు కడుపులో మంటగా ఉంది అని బాధగా చెప్పింది. భర్త, ఎప్పటి నుంచి? భార్య, ఎదురింటి ఆవిడ మెడలో నెక్లెస్ చూసినప్పటి నుంచి అసలు ఏం బాగుండటం లేదండి. ఒక అబ్బాయి ఎఫ్ఎం రేడియోకి కాల్ చేశాడు. అబ్బాయి, హలో ఎఫ్ఎం రేడియోనేనా? యాంకర్, ఆ చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అబ్బాయి, నేను ట్రాఫిక్లో ఉండి మాట్లాడుతున్నాను. నాకు రోడ్డు మీద ఒక పర్స్ దొరికింది. అందులో పదిహేను వేల రూపాయలు, క్రెడిట్ కార్డ్, సికింద్రాబాద్లో ఉండే మిస్టర్ రాజు ఐడి కార్డు ఉన్నాయి. యాంకర్, మీరెంత నిజాయితీ పరులండి. అయితే మీరిప్పుడు ఆ పర్సు రాజుగారికి ఇవ్వాలనుకుంటున్నారన్నమాట. అబ్బాయి, తొక్కేం కాదు, రాజుగారి కోసం ఒక విషాదమైన పాట వినిపించాల్సిందిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.